మాట ఉంటుంది. పదమూడో అధ్యాయం ఆ ఆ మొదటి సమూయేలు గ్రంథం పదమూడు పదమూడు. ఆ సమూయేలు ఇట్లా నేను ఆ నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞ గై కొనక నీవు అవివేకపు పని చేసితివి. ఆ నీ రాజ్యము ఇశ్రాయేలీల మీద సదాకాలము స్థిరపరచాలని యెహోవా కోరుకున్నాడు. ఆ అయితే నీ రాజ్యము నిలువదు. ఆ తన చిత్తానుసారమైన మరొకని కనుగొని వానికి నీ రాజ్యాన్ని అప్పగిస్తాడు. చాలు. ఇప్పుడు ఈ పదమూడు పదమూడు మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు అనే ప్రవక్త రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సౌలుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎవరితో మాట్లాడుతున్న మాటలు? ప్రవక్త అంటే దేవుని సేవకుడు రాజుగారితో మాట్లాడుతున్నటువంటి మాటలు. నువ్వు అవివేకపు పని చేశావు, నీ రాజ్యాన్ని సదాకాలము నీ తదనంతరం నువ్వు చనిపోయిన తర్వాత నీ కొడుక్కి, వాడు చనిపోయిన తర్వాత వాడి కొడుక్కి ఇడిచిపెట్టకుండా సదాకాలము నీ సంతానములో ఒకడు రాజు ఉండాలని నేను ఆశపడ్డాను, ఇష్టపడ్డాను. కానీ ఆ ఆలోచన ఇప్పుడు మార్చుకుంటున్నాను. ఏం చెప్తున్నాడు? ఆ ఆలోచన నేను మార్చుకుంటున్నాను. నువ్వు అవివేకం పని చేశావు, విధేయ పని చేయలేదు. అప్పటికి గవర్నమెంట్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండే రెండు సంవత్సరాలండి. ఎన్ని సంవత్సరాలట? రెండే రెండు సంవత్సరాలకి ఈయన పరిపాలనలో లుసుకులు వచ్చాయి. సమర్థవంతంగా ప్రజల్ని పరిపాలించలేకపోతున్నాడు. అంతా మనుషుల యొక్క ఉద్దేశము ఆలోచన ప్రకారం నడుస్తుంది. దేవుని చిత్తానికి లోబడి లేదు, దైవజనుల మాటలకు ఇలువ లేదు. కనుకనే ఇక్కడ సేవకుడు సలహా తీసుకోకుండా ఏం చేస్తున్నాడు? వెనక్కి పోయి చదువమ్మా. ఏం చేశాడు? రెండు వచనాలు వెనక్కి పోయి చదువు.
ఏం చేశాడంటే సమూయేలు బలి అర్పించటానికి ఏడు దినాలు ఆగాడట. సమూయేలు గిల్గాలునకు రాకపోవటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవటయు చూసి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలిని అర్పించెను. ఏం చేశాడట? దేవునికి బలి అర్పించాడు. సమాధాన బలి, దహన బలి. ఇప్పుడు చాలామంది రాజకీయం చూస్తుంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది. ప్రజలు వదిలిపెట్టిపోతున్నారట. ఏం చేస్తున్నారు? జాగ్రత్తగా వినాలి. అధికార పార్టీని వదిలిపెట్టిపోవటం ఏంది? ఎవడైనా ప్రతిపక్షంలోంచి అధికారంలోనికి రావాలి. అధికారంలోంచి ప్రతిపక్షంలోకి పోతున్నాడంటే కారణం ఏంది? పరిపాలన కరెక్ట్గా లేదని అర్థం. ప్రజలు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, శత్రువులు వచ్చి నా మీద దాడి చేస్తారేమని భయంతో ఇప్పుడు దైవజనుడైన సమూయేలు చేయాల్సిన పని సౌలు చేసుకొస్తున్నాడు. ఎవరు చేసుకొస్తున్నారు? నువ్వెంత రాజకీయ నాయకుడు అయినా, నువ్వెంత మనగాడివైనా పాస్టర్ గారి దగ్గర నువ్వు మోకాలు వంచాలి. ఇది రూలు. ఏంటంట? ఇది రూలు. దేశానికి రాజువు కావచ్చు, నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావచ్చు, శాఖకి మంత్రివి కావచ్చు, పార్లమెంట్లో ఎంపీవి కావచ్చు, సావుకుడి దగ్గర నువ్వు మోకాలు వంచాల్సిందే. ఇది రూలు, దేవుడు పెట్టిన రూలు. దీన్ని పాటించాలి. ఈ రూల్ని క్రాస్ చేశాడు రెండే రెండు సంవత్సరాలకి. దెబ్బకి నీ గవర్నమెంట్ ఏమైపోయింది? దేవుని మైండ్లో ఏముంది? సదాకాలం నిన్ను రాజుగా చూడాలని ఆశపడ్డాడు. నువ్వు చేసినటువంటి ఈ తిరస్కారానికి ఏమైపోయింది? నీ ప్రభుత్వం తీసేసి ఈ ప్రజలను, ఈ ప్రభుత్వాన్ని మరొకడికి నేను అప్పగిస్తానని దేవుడు చెప్పాడు. తొందర మనిషికి తొందర, గర్వం ఎంత పని చేస్తుందో మీరు చూడండి. నాయకుడు అనేవాడికి తొందరపాటు పనికిరాదు, గర్వం పనికిరాదు. రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవడైనా గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు తొందరపడి మాట్లాడటం ఏ నాయకుడికి మంచిది కాదు. ఎందుకంటే దాన్ని దేవుడు కూడా ఒప్పుకోవట్లా. నాయకుడంటే ఒక్కరికి కాదు, సమస్త ప్రజలకి. ప్రజలంటే అనేక కులాలు ఉంటారు, మతాలు ఉంటారు, అనేక జాతులు ఉంటారు, వర్ణాలు ఉంటారు, గోత్రాలు ఉంటారు. అందరినీ సరిగ్గా పరిపాలించేవాడే నాయకుడు. నా వాళ్ళు వరకే బాగా ఎదగాలనుకునేవాడు నాయకుడు కాదు, స్వార్థపరుడు. ఎవరట? స్వార్థపరుడు. కాబట్టి ఇక్కడ ఏం చేశాడు ఆయనని మనం చూస్తే బలులు అర్పించాడట. సమాధాన బలి, ఏంటంట? దహన బలి. ఈ రెండు పనులు రాజు చేయొచ్చా ధర్మశాస్త్రం ప్రకారం? ఈ రెండు స్థలాల్లోకి రాజు పోవచ్చా? ఈ రెండు రాజు చేయకూడని పనులై. ఆ పనులు యాజకుడు మాత్రమే, దైవజనుడు మాత్రమే చెయ్యాలి. ఈ రెండు పనులు చేశాడు, దైవజనుడు రావట్లా. ఏడు రోజులైంది అప్పటికి. ఎన్ని రోజులైంది? ఏడు రోజులైంది. ఆగాడంతే టెస్ట్. నీ గవర్నమెంట్ ఎట్టుంది, నీకు నెమ్మది ఉందా, తొందరపాటుగాడివా, కోపస్తుడివా, నీ నీ ఆలోచన ఎట్టుంది, నువ్వు లోబడే జీవితం ఉందా, దేవునికి ఇదేది చూపే జీవితం జీవితం ఉంది. అందుకే దేవుడు ఏడు రోజులు ఆపాడు. ప్రవక్త ఎన్ని రోజులు ఆపాడు? ఏడు రోజులు ఆపాడు దేవుడు. ప్రవక్త కూడా ఏడు రోజుల దాకా రాలా. ఈ ఏడు రోజుల్లో పార్టీలో నుంచి అందరు వరుసలు పోతున్నారట, ఇంటికి వెళ్ళిపోతున్నారు. యుద్ధం చేసేవాడు ఎవరు లేక వదిలిపెట్టి పోతారేమని భయం అయింది. ఎమ్మటే ఈ పని మనం చెయ్యాలి అని చెప్పేసి టకటకని ఈ సమాధాన బలి, దహన బలి రెండు బలులు వధించాడు బలిపీఠం మీద. దేవుని సేవకుడు దించంగానే వచ్చాడు. దేవుడికి తెలుసు, ఈడ ఆవేశం తెలుసు, తొందరపాటు దేవుడు తెలుసు. వచ్చేసి, నేను నీ సంతానానికి రాజ్యాన్ని అప్పగించి నీ తర్వాత కూడా నీ కుటుంబ సభ్యులే ప్రజల్ని ఆలాలని ఉద్దేశం కలిగి సదాకాలం ఉండాలని ఆలోచన కలిగి ఉన్నాను. కానీ నీకున్నటువంటి స్పీడు, తొందరపాటు, మాటకి విధేయత లేదు, సేవకుడు అంటే లెక్క లేదు. గనుక ఇప్పుడు ఏం చేస్తున్నాను, నీ రాజ్యాన్ని తీసి ఇంకొకడికి అప్పగిస్తున్నాను అని వార్నింగ్ ఇచ్చాడా లేదా? చదవండి ఆ మాట. వార్నింగ్ ఇచ్చాడా లేదా? మరి ఇప్పుడు ఎట్టుండాలి? ఒకసారి వార్నింగ్ ఇచ్చినప్పుడు ఎట్టుండాలి? ఈసారి తప్పు జరగకుండా చూసుకోవాలా లేదా? మీరు చెప్పండి. సరే, ఈ తప్పు జరిగిపోయింది, మామూలుగా రాజ్యం కొనసాగుతూనే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. అయితే దేవుడు తన మనసులో మాట చెప్పాడు, ఎప్పుడు బీగుతాడో తెలియదు గవర్నమెంట్ నుంచి. అయితే ఇప్పుడుకైనా ఓహో తప్పు జరిగిపోయింది, సరిదిద్దుకోవాలి. మానవ జీవితంలో తప్పు నైజం, కానీ సరిదిద్దుకోవటం అనేది చాలా ప్రాముఖ్యం. అయితే పదహారు పదిహేనో అధ్యాయంలోనికి వచ్చినప్పుడు ఇంకొక మాట దేవుని దేవుని వద్ద నుండి సౌలు రాజు దగ్గరికి వస్తుంది మాట ప్రవక్త ద్వారా. ఆ పదిహేనో అధ్యాయము ఆ ఇరవై నాలుగో వచనం, సౌలు జనుల వారి మాట విననందునే నేను యెహోవా ఆజ్ఞను, చూడండి బాగా, యెహోవా ఆజ్ఞను నీ మాటను మీరి పాపము తెచ్చుకొంటుని. జాగ్రత్తగా వినాలి మీరు. ఇప్పుడు ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు ఒక మనిషి పక్కనోళ్ళు వాళ్ళు అట్టన్నారని వీళ్ళు ఇట్టన్నారని దేవుని ఆజ్ఞ మీరి, సేవకుడు మాట మీరి, ఆమె ఎవరికి తెలిసి జనులకి ఓమో ప్రార్థనకు వస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో.
ఏమని అనుకుంటారేమో అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు పనికిరానోళ్ళు. ఇక్కడ వాక్యం చెప్తుంది. సౌలు రాజు గారు ఏం చెప్తున్నాడు? జనులకు జడిసి వారి మాట విననందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటను, ఎవరి మాట? సమూయేలు మాట. యెహోవా ఆజ్ఞను సమూయేలు మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. ఇప్పుడు చూడండి, ఇక్కడ గతంలో తప్పు చేతివి, ఇంకా జాలదా? పదే పదే చేస్తే దేవుడు కోడు, డిస్మిస్ చేసి డీబార్ చేసి పడేస్తాడు పక్కన. గతంలో హెచ్చరిక వచ్చింది పదమూడో అధ్యాయంలో. మరలా ఎట్లా రాజ్యం పరిపాలన జరుగుతుంది. ముందు ఎవరికి హెచ్చరిక లేకుండా దేవుడు డిస్మిస్ చేయడు. రాజైన సొలొమోనుకి రెండు సార్లు కొండలపై గుళ్ళు కడతాను తప్పు, దేవునికి వ్యతిరేక నడుతున్న తప్పు, ఇలా నువ్వు చేయకూడదు. నువ్వు సమాజ మందిరాన్ని కట్టావు, నువ్వు కట్టిన మందిరానికి సకల మహిమలతో నేను దిగి వచ్చాను, ఇదిగో భార్యల మాటలను బట్టి నువ్వు తప్పు చేస్తున్నావు అని రెండు సార్లు సొలొమోను రాజుని దేవుడు హెచ్చరిక చేశాడు. ఇప్పుడు సౌలు రాజుని ఇక్కడ హెచ్చరిక చేశాడు పదమూడో అధ్యాయంలో. పదిహేనో అధ్యాయం ఎంత ఎంత దూరం ఉందండి? పదమూడులో హెచ్చరిక జరిగితే పదిహేను ఎంత దూరం ఉంది? మధ్యలో ఒక అధ్యాయం పద్నాలుగే అడ్డం ఉంది. పదిహేనులో ఏం చేశాడంటే ఒక ప్రాంతానికి పోయి ఆ ప్రాంతంలో శపించాడు. ఒక ప్రాంతాన్ని శపించాడు దేవుడు. ఆ ప్రాంతంలో ఏమి కూడా తీసుకురాకూడదు, ముట్టుకోకూడదు, బలులుగా అర్పించకూడదు అని ఒక పశువుల్ని కానీ గొర్రెలు కానీ గొడ్లు కానీ ఓ ప్రాంతాన్ని దేవుడు శపించాడు. అక్కడ ప్రజలు నిర్మూలించాలి, అక్కడ ఏమి కూడా మీరు ముట్టుకోకూడదని చెప్పాడు. అంటే ఇతనికి లెక్క లేదండి. జాగ్రత్తగా వినండి, ఎవడైతే సేవకుడు చెప్పినట్లు లెక్క లేకుండా తిరుగుతాడో నష్టపోతాడు. ఇక్కడ సౌలు రాజే నష్టపోయాడు. తస్మాత్ జాగ్రత్త, మీరు కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దేవుడు హెచ్చరిక చేశాడు, అది నీ నీ పని కాదన్నాడు. బాగానే ఉంది, కొనసాగుతూనే ఉంది. కొనసాగుతున్న రెండోసారి ఏం జరిగింది? ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఏం ముట్టుకోకూడదయ్యా, దాన్ని శపించాను, పట్టుకోకూడదు అని చెప్పేశాడు. చెప్పినప్పుడు ఆ ప్రాంతానికి పోయాడు, యుద్ధంలో జయించాడు, అక్కడ రాజును పట్టుకున్నాడు. మరి ఆ ప్రాంతం వాటిని ముట్టుకోకూడదు, తేకూడదు, పట్టుకోకూడదు అంటే మంచి మంచి ఎద్దులను, గొర్రె పొట్టేళ్ళని ఇవన్నీ పట్టుకొచ్చాడు. ఏం చేశాడు? వారు నిన్ను శపించిందని నువ్వు ముట్టుకోవద్దు అంటే నువ్వు ముట్టుకున్నావు. ఇవన్నీ పట్టుకొచ్చి తన దగ్గర పెట్టుకున్నాడు. అప్పుడు సమూయేలు ఆ ప్రాంతానికి వచ్చాడు. సమూయేలు దగ్గరికి రాగానే రాజు ఏమంటున్నాడో తెలుసా? రాజు ఏమంటున్నాడో తెలుసా? సమూయేలు రాగానే, ఆ మాటలు చదవండి. పదమూడు చదవమ్మా, పదిహేను పదమూడు. యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నీ అలాగైతే నాకు వినబడుతున్న గొర్రెల అరుపులను ఎడ్ల రెంకెలను ఎక్కడివి అని అడిగింది. చాలు, తర్వాత మళ్ళీ చదువుకుందాం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుడు సేవకుడితో మాట్లాడతాడు, సేవకుడు వచ్చేసి రాజుగారితో మాట్లాడతాడు. ఇక్కడ రెండు విషయాలు మీరు డైరెక్ట్ రాజుతో మాట్లాడు, దేవుడు గుర్తుపెట్టుకోవాలి. డైరెక్ట్గా రాజుతో దేవుడు మాట్లాడు, సేవకుడు ద్వారా ప్రవక్తతో మాట్లాడతాడు, ప్రవక్త వచ్చి రాజుతో మాట్లాడతాడు, ప్రవక్తతో దేవుడు మాట్లాడతాడు, ప్రవక్త వచ్చి ప్రజలతో మాట్లాడతాడు. ఇక్కడ సమూయేలుతో దేవుడు చెప్తే, అయ్యా పలాని ప్రాంతాన్ని శపించాను, అక్కడ మొత్తం నిర్మూలించండి, అక్కడ శపించబడింది ఏది మీరు ముట్టుకోవద్దు, తేవద్దు అని సమూయేలు సౌలుకు చెప్పాడు. బాగుంది కదా. ఈ సౌలు ఆ ప్రాంతానికి పోయి నిజంగానే చంపేశాడు. చంపేసి మంచి మంచి వాటిని పట్టుకొచ్చాడట. పట్టక రావాలనా, పట్టక రాకూడదా? పైపెచ్చు పట్టుకొచ్చింది కాక ఆ రాజును కూడా పట్టుకొచ్చాడు. తర్వాత చంపారు, అది ఆత్మమాట. పట్టుకొచ్చిన తర్వాత ఈ పాస్టర్ గారు రాగానే, ఈ ప్రవక్త అయిన సమూయేలు రాగానే ఏమంటున్నాడు తెలుసా? విచిత్రంగా ఉంటుంది ఇక్కడ సౌలు యొక్క ఆలోచన. ఏమంటున్నాడు రాగానే, చదువు ఆ మాట చదువు. సౌలు నువ్వు వెనక్కి పోయి చదవాలి మళ్ళీ ఇందాక చదివిన కాడి నుంచే. ఎవరిని ఎవరు దీవిస్తున్నారు? సౌలు రాజు సమూయేలు జయ దీవించుడు కాక అంటున్నాడు. ఈ చిత్రం ఇక్కడ ఎట్లుందంటే గర్వం మరీ ఎక్కువైపోయింది, కొద్దిగా లేదు గర్వం. యెహోవా చేత ఎవరికి ఆశీర్వాదం చెప్పు, రిఫరెన్స్ చెప్పు, కరెక్ట్ చెప్పండి రిఫరెన్స్. వచనం పదమూడు వచనం. సౌలు ఏమంటున్నాడు? యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా. సమూయేలును చూసి సమూయేలును చూసి సౌలు ఏమంటున్నాడంటే, యెహోవా వలన ఎవరికి ఆశీర్వాదం అట?
ఈడు గర్వం మామూలుగా లేదు. అర్థమైందా? ఇప్పుడు వీళ్ళ గర్వం మామూలు లేదు. రాజకీయ నాయకుడు వచ్చి పాస్టర్ గారిని ఆశీర్వదించినట్టు. అర్థమైంది మీకు? ఎవరిని ఎవరు ఆశీర్వదిస్తున్నారు? అసలు రిటర్న్ వచ్చింది, ఇక్కడ కూడా రిటర్న్ వచ్చింది. సమూయేలుని సౌలు ఆశీర్వదిస్తున్నాడు అక్కడ. ఎవరట? సమూయేలుని సౌలు, సమూయేలు రాగినే యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలిగి. ఆశీర్వాదం పదం ఎవరి నోట్లో ఉంటుంది? ఎవడు ఆశీర్వదించాలి చెప్పండి? దైవజనుడే ప్రజలను ఆశీర్వదిస్తారు, రాజులను ఆశీర్వదించి అభిషేకించడు. కొమ్ము తైలంతో ఎవడైతే నెత్తి మీద చేయబెట్టి రాజుగా ప్రతిష్ఠ చేసిన సమూయేలు ఉన్నాడో, ఇప్పుడు ఈ గర్వం ఎంత గర్వం అంటే, ఇప్పుడు సమూయేలే సౌలుగా ఆశీర్వదించి ఆశీర్వాదం కొందరుగా అంటున్నాడు. అంటే ఇది అంతా రివర్స్ కాలా? రివర్స్ అయిందా కాలేదా? కాగానే నువ్వు చెప్పిన మాట నేను విన్నాను, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, బహుగా యుద్ధంలో జయించావు అని గర్వంగా మాట్లాడుతుంటే నాకు వినపడుతున్న ఎద్దులు రంకెలాడి, మేకలు గొర్రెలు అరుపులు ఆడి ఏమిటి అడిగాడు ఆయన. సమూయేలుకి ఏం మొహమాటం లేదు. నువ్వు బాగానే చెప్తున్నావు అయ్యా, దేవుడు చెప్పిన పని బ్రహ్మాండంగా చేసిన అంటున్నావు, మరి అరుపులు ఆడిరా బాబు అంటే మంచి మంచి దేవుడు కనిపించటానికి, ఎవరు కనిపించడానికంట? మంచి మంచి దేవుడు కనిపించటానికి తీసుకొచ్చాను అంటున్నాడు. దేవుడు తీసుకురమ్మన్నాడా? వారి నేను శపించాను రా బాబు, ముట్టుకోవద్దని చెప్పాడు. ముట్టుకోవద్దన్న వాటిని తీసుకొచ్చి దేవుడు కనిపిస్తే ఏమన్నా బాగుంటుందా? మీరు చెప్పండి. లోబడ్డట్ట లోబడనట్ట? మీరు బాగా బాగా వినాలి, ఎందుకంటే రేపు మన నాలుగో తారీఖు మరి దేశంలోనే రాజు రావాలి, మనకి రాష్ట్రంలో రాజు రావాలి. ఇది ఇది చెప్తే కానీ మీకు కొంచెం అర్థం కాదు ఎవరు డిసైడ్ అవుతాడని. అందుకే దేవుడి మాట ఏమని చెప్తుందంటే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన, ఇరవై రెండు నేను చదువుతున్నా, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పి అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట, పొట్టేళ్ళ కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. హల్లెలూయా. ఎటువంటి డైలాగులు వచ్చినాయి? నువ్వు బలి అర్పించుట కంటే దేవుని ఆజ్ఞకు లోబడుట శ్రేష్టం. ఏం చేయాలి ఇప్పుడు మీరు చెప్పాలి? ఏం చేయాలి మీరు? మీరు పదివేల రూపాయల కట్ట మందిరానికి ఇచ్చుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం. చెప్పాలి. కోటి రూపాయల డబ్బులు మందిరానికి ఇచ్చుట కంటే దేవుని మాట వింటాం శ్రేష్టం. అందుకే అన్నాడు బలులు.
పడటం శ్రేష్టమని దేవుని వాక్యం చెప్తుంది. ఇన్ని మా ఇన్ని విషయాలు జరిగిన తర్వాత ఆయన అన్నాడు, కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం, తిరుగుబాటు చేయుట సోద చెప్పుటాను పాపముతో సమానం, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహములు గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించాడు. ఇప్పుడు మీరు చెప్పండి, చాలామంది ఎగిరిపోతారు. ఎవరు విసర్జిస్తే ఈ పని జరుగుద్ది? దేవుడు విసర్జిస్తే నువ్వు గవర్నమెంట్లోకి రాలేవు, నువ్వు నాయకుడిగా రాలేవు. దేవుడు విసర్జిస్తే, నువ్వు పనికిరాని పనులు చేస్తే దేవునికి నచ్చవు. న్యాయ పరిపాలన దేవునిది, లోక పరిపాలన కాదు ఇది. యేసయ్య ఉద్దేశములను పరిపాలన జరిగించాలి. వాళ్లకు మాత్రమే పట్టాభిషేకం దక్కుతుంది. సౌలు ఎటువంటి వాడో తెలుసా? సౌలు చరిత్ర ఏం తెలుసా? సౌలు గాడిదలు కాసేవాడు. ఎవరట? సౌలు గాడిదలు కాసేవాడు. జాగ్రత్తగా వినాలి. సౌలు గాడిదలు కాసుకునే వ్యక్తికి దేవుడు రాజుని చేశాడు. ఇది గమనించాలి మీరు. ఎవరినట? గాడిదలు కాసే సౌలుని దేవుడు ఏం చేశాడు? రాజ్యంలో సింహాసనం. మొదటి రాజు బైబిల్లో సౌలు. ఎవరట? సౌలు బైబిల్లో మొదటి రాజు. ఇశ్రాయేలు ప్రజలకి న్యాయాధిపతుల తర్వాత సౌలే మొదటి రాజు. ఈ మొదటి రాజు రెండు సార్లు దేవుని దృష్టికి అవివేక పనులు చేశాడు. అప్పుడు దైవజనుడైన సమూయేలు ఏడుస్తున్నాడట. ఇప్పుడు మేము చేసే పని ఏముంది? మీరు చెప్తే వినకపోతే, మీరు ఉరుకులు పెడుతుంటే మేము ఏడుపు తప్ప రెండోది ఏమి లేదు. అప్పుడు దైవజనుడు ఏడుస్తున్నాడట, ఏంది ప్రభువా, మొదట ఒకసారి హెచ్చరిక చేశావు, మరి ఇప్పుడైనా సర్దుకుంటాడేమని చూస్తే ఇప్పుడు కూడా పూర్తిగా వ్యతిరేకంగా ఉంటున్నాడు అని బయటికి వెళ్ళట్లేదంట. బయటికి వెళ్ళబుద్ధి కావట్లా. ఎందుకంటే కొమ్ము తైలముతో రాజుగా అభిషేకించినోడు, ఎన్నో మార్లు సమూయేలుని హెచ్చరిక చేసి ముందుకు నడిపించినోడు. ఇప్పుడు దేవుని మాట చదవాలి మళ్ళా ఆ మాట ఇరవై నాలుగు వచ్చిన, సౌలు జనమునకు జడిసి వారి మాట విననందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపం తెచ్చుకుంటుని. దేవుడు మాట లేదు, పాస్టర్ గారి మాట వినలా. ఎవరు మాట లేదట? దేవుడు మాట లేదు, పాస్టర్ గారి మాట వినలా. ఇప్పుడు సమూయేలు మాట సౌలు వినలా. అందుకే సమూయేలు ఇంటికి పోయి ఇంకేం ఏడుతున్నాడు.
ఏంటంటే చేశాడు ప్రభు, ఏం చేయాలి? ఒక్కడు చేసిన తప్పు వల్ల ప్రజలందరి మీదకి శాపం రాబోతుంది. ఈ ప్రజల్ని నువ్వు విడిచిపెడితే శత్రువులు వచ్చి ఆగమాగం చేస్తారు, ఇబ్బందులు పాలు చేస్తారు, వాళ్ళు ఇష్టానుసారం కొడతారు, తిడతారు, నరుకుతారు, చంపుతారు. ప్రజలకు కాపుదల లేకుండా పోయింది. ఒక్క రాజు అవివేక పని చేస్తేనే ఏడ్చుకుంటూ కూర్చుంటున్నాడు అటు ఇంట్లో. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు అయ్యా దైవజనుడు? ఏడ్చుకుంటూ కూర్చున్నాడట. అప్పుడు దేవుని యొక్క స్వరం, దేవుని స్వరం సమూయేలు దగ్గరికి వచ్చింది. సమూయేలు, అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఆ తప్పు చేసినోడి గురించి ఆలోచిస్తున్నావు? నీ కొమ్ము తైలంతో నింపమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? నీ కొమ్ము తైలంతో నింపు. ఈ ప్రజలు నా ప్రజలు, మరలా రాజుని ఏర్పాటు చేసుకోబోతున్నాను. ఏమంటున్నాడు దేవుడు? అతిక్రమం చేసినోడితో కాదు, నేను రాజుని ఏర్పాటు చేసుకోబోతున్నాను. ఏడవద్దు, బాధపడొద్దు, నువ్వు నువ్వు కుంగిపోవద్దు, నువ్వు మరలా కొత్త రాజుని అభిషేకించాలి. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు సమూయేలుతో చెప్పండి? నువ్వు మరలా కొత్త రాజుని అభిషేకించాలి. అయ్యా ఈడు కాదనకుండా, ఈడు పాలనలో ఉన్నాడు, ఈయన కాదనకుండా ఏరే రాజుని అభిషేకిస్తే బతకడతాడా? మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఈయన్ని కాదనుకుంటే ఈడు పాలనలో ఏరేవాడిని అభిషేకిస్తే ఒప్పుకుంటాడా? ఎవరిని అభిషేకిస్తామో ముందు అభిషేకించామని చంపుతాడు, అభిషేకించినందుకు నన్ను కూడా చంపుతాడు. వీడిదంతా దుర్మార్గం అయిపోయింది, పాపం ఎక్కువైపోయింది అని చెప్పేసి అంటే నువ్వు రహస్యంగా పోయి అభిషేకించాలి. బేతేలుకెళ్ళు, అక్కడ యెషయి కుమారులు ఉంటారు. ఎవరుంటారు? యెషయి కుమారులు ఒకరిని చూసి రాజుగా అభిషేకించు అని సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఇలువ, గర్వం, ఆధిక్యత ఇవన్నీ కూడా మన యొక్క విధానాన్ని బట్టే దేవుడు మన కానించి తీసేస్తాడు. రాజరికాన్ని తీసేస్తాడు, అధికారాన్ని తీసేస్తాడు. ఇప్పుడు సౌలు రాజరికం తీసివేయబడి అభిషేకము ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళిపోయింది? గొర్రెలు కాసే దావీదు మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడాలా ఈ పరిస్థితి ఎట్లుంటుందో. దావీదు మీదకి దేవుని అభిషేకం పోగానే సౌలు మీదకి దయ్యం అభిషేకం వచ్చింది.
ఏమొచ్చింది? రాజుల్ని పరిపాలించినోడు, నాయోతులో దిగి అన్య భాషలో మాట్లాడినోడు, పరిశుద్ధాత్మతో గంతులేసిన సౌలు రాజు, ప్రవక్తల్లో ఒకడురా అని పేరు పొందినటువంటి వాడు, భక్తుడు. ఏమో చెప్పాలా? సమూయేలు అండర్ గ్రౌండ్లో ఉన్నంత వరకు దేవుని ఆత్మతో నింపబడినవాడు. తుండ్లను ఎర్రగొట్టి యుద్ధములో తుత్తునీలుగా యుద్ధంలో గెలిచిన వాడు. ఇప్పుడు అతని వాడి మీదకి ఏమొచ్చింది? దయ్యం వచ్చిందట. ఆ మాట చెప్పి నేను ముగించబోతున్నాను. పదహారు పద్నాలుగు. పేపర్ తిరగాల్సిన పని లేదు, ఎదురే. ఆ యెహోవా ఆత్మ సౌలుని విడిచిపోగా యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని ఎరిపింపగా సౌలు సేవకులు దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరిసి ఉన్నది మా ఏలినవాడా. చూసారా, దయ్యం వచ్చి పట్టిన సంగతి పక్కన ఉన్న ప్రజలకు కూడా తెలిసింది, కానీ వీడికి దయ్యం పట్టిన సంగతి అర్థం కావట్లా. ఎందుకంటే అంత భ్రష్టత్వంలో మునిగిపోయాడు పూర్తిగా. ఎంత మునిగిపోయాడు? అంత భ్రష్టత్వంలో మునిగిపోయాడు. గతంలో నీ సాక్ష్యం ఎట్టుంది? గతంలో నువ్వు ఎట్లా ఉండేవాడివి? దేవుని సన్నిధిలో ఎలా నడిచేవాడివి? ఇప్పుడు ఎలా అయిపోయింది? నాది రైట్ అనుకుంటున్నాడట. పక్కన చుట్టుపక్కల జనాలు చూసి, ఒరే నాయనుడికి దయ్యం బట్టి పని చేస్తున్నాడు, ఇట్లాంటి పనులు చేసేవాడు కదా గతంలో, దేవుడు ఆత్మ వెళ్ళిపోయింది, వీడికి దయ్యం పట్టింది, ఈ పనులు చేస్తున్నాడు అని రాజుగారు రాజుగారు నీకు దయ్యం పట్టింది అయ్యా అని చెప్తున్నారు. ఏమంటున్నారు ప్రజలు? పక్కన ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యా అయ్యా నీకు దయ్యం పట్టింది అయ్యా. వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే పక్కనుండే ప్రజలకి ఎప్పుడు ఏ విధంగా మారుతాడు. సినిమాలో ఏదో గజని గజనియా ఏంది ఒక్కోసారి ఏదో ఆపరిచితుడట, సడన్కి ఒక ఆలోచన వస్తాడు వాడికి. ఏమవుతుంది? సడన్కి ఒక ఆలోచన. ఈ ఆలోచనలన్నీ పక్కనోడు గమనిస్తున్నాడు. కానీ ఇదివరకు లాంటి రాజు మన రాజు కాదు, ఇదివరకు లాంటి నాయకుడు మన నాయకుడు కాదు, మారిపోయాడు రా. ఎందుకు? దయ్యాలు పట్టినాయి. ఈ దయ్యాల నుంచి విడిపించాలి అంటే ఈ ప్రజలకి రాజు కాబోతున్నటువంటి మరలా దావీదే వచ్చి ఆ దయ్యాల నుంచి రాజుని విడిపించడానికి తీసుకొచ్చారు. నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుని బిడ్డలారా, దేవుని మనసులో నుండి పక్కకి పోతే బాక్స్ కాడికి పోయి కూడా ఓటు అటు పడదు, ఇటు పడుద్ది. ఏమైద్ది? ఆ సెకండ్లోనే మనసు మారిపోద్ది. మానవుని యొక్క మైండ్, ఆలోచన దేవుని యొక్క స్వాధీనంలో ఉంటాయి. మీకు తెలుసా సంగతి? దేవుని కంట్రోల్లో ఉంటాయి.
ఏడయ కంట్రోల్ ఉండేది అని మీరు చెప్పండి. బిలాం సంగతి తెలుసు మీకు. బాలాకు ఏం చెప్తున్నాడు? ఇస్రాయేలీల్ని శపించమంటున్నాడు అంటున్నాడు. బైబిల్లో చెప్తున్నా నేను, ఏదో నా ఆవేశం నా సొంత మాటలు చెప్పను. బిలాం ఒక ప్రవక్త, బాలాకు ఏమంటున్నాడు? నీకు బహుమతులు ఇస్తా, డబ్బులు ఇస్తా, ఇశ్రాయేల్ని శపించమంటే మూడు సార్లు ఏం చేశాడు చెప్తాముడా దావీదు? మూడు సార్లు బిలాం ఏం చేశాడు? ఇస్రాయేల్ వైపు చూసి వాళ్ళని ఇష్టానుసారంగా దీవిస్తున్నాడు. కొండెక్కి దేశపరుడికి మంట పడుతుంది. ఒరే ఆ చెప్పించమంటే నువ్వు ఆశీర్వదిస్తున్నావు అంటే నేను నా స్వాధీనంలో లేను. కాబట్టి రేపు మనకి కేంద్రంలో రాజు ఎవరా, రాష్ట్రంలో రాజు ఎవరా, ఇది దేవుడు నిర్ణయించి. మనుషుడు ఆ పాటికి ఏమవుతాడు? ఒక్క సెకండ్ మైండ్ మారిపోయి టక్కన నొక్కేస్తాడు. కానీ మనుషులు దేవుని చిత్తానుసారంగా దేవుని మాట ప్రకారం లోబడి ఇష్టానుసారంగా ఉన్నవాడే రాజు అవుతాడు, రాజ్య పరిపాలనలో నాయకుడవుతాడు. చెబుతున్న గ్రామ స్థాయి నుండి దేశ ప్రధానమంత్రి స్థాయి వరకు మీరు దేవునికి నచ్చినట్లు ఉంటున్నారా, లేకపోతే మీ చిత్తానుసారంగా దయ్యాలు పట్టినట్టు ఉంటున్నారా? మిమ్మల్ని మీరే ఆలోచన చేసుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, మహాగణుడా నీకు వందనాలయ్యా. ఎంతవరకు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు అయ్యా. రేపు నాలుగో తారీఖు ఓట్లు లెక్కింపు ప్రభువా. అయ్యా మమ్మల్ని పాలించడానికి ఏ రాజు రాబోతున్నాడో కేంద్రంలో, రాష్ట్రంలో మమ్మల్ని పాలించడానికి ఏ రాజు రాబో రాబోతున్నాడో.